సుప్రీంకోర్టుకు కూడా చిరాకేసి ఉంటుంది ఈ తీర్పు చెప్పేటటువంటి సందర్భంలో, ఈ వాదనలు వినే సందర్భంలో. కేరళకు సంబంధించినటువంటి కేసు ఇది, ఒక విచిత్రమైనటువంటి కేసు. ముందు ఆ కేసు తీరేంటో చెప్పి ఆ తర్వాత ఆ వార్త చదివి వినిపిస్తా. కేసు తీరు ఏంటంటే, ఒక భార్య భర్త పెళ్లి చేసుకున్నారు. వాళ్ళకి ఒక బిడ్డ, రెండవ బిడ్డ కూడా పుట్టారు. ఆ తర్వాత కొన్ని రోజులకి వీళ్ళిద్దరూ విడాకులు తీసేసుకున్నారు. ఎవరి జీవితం వాళ్ళు గడుపుతున్నారు. ఇందులో భార్య దగ్గరికి ఒక బిడ్డ వచ్చి ఉన్నాడు. ఆ భార్య దగ్గరకు వచ్చి భార్య దగ్గర ఒక బిడ్డ పెరుగుతున్నాడు, భర్త దగ్గర ఒక బిడ్డ పెరుగుతున్నాడు. ఈ భార్య దగ్గర పెరుగుతున్న బిడ్డ కోర్టులో కేసేశాడు. ఏంటి అంటే, మా నాన్నతో కాపురం చేస్తూనే మమ్మ వేరే అతనితో అక్రమ సంబంధం పెట్టుకుంది. ఆ అక్రమ సంబంధం కారణంగా నేను పుట్టాను. నేను ఈ